ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ మ్యూజిక్ డైరెక్టర్లలో ఎస్ఎస్ thaman పేరు ముందే ఉంటుంది. వరుసగా స్టార్ హీరోల పాన్ ఇండియన్ సినిమాలకే సంగీతాన్ని అందిస్తూ చార్ట్ బస్టర్లతో కెరీర్లో ముందుకు దూసుకుపోతున్న ఎస్ఎస్ thaman చేతిలో ఇంకా చాలానే భారీ బడ్జెట్ సినిమాలున్నాయి. అక్కడక్కడ కొన్ని అపజయాలు వచ్చినప్పటికీ ఈ మధ్యకాలంలో thaman పేరు ఒక బ్రాండ్ లాగా మారిపోయింది. thaman సంగీతాన్ని చేకూర్చిన దాదాపు ప్రతి పాట బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఆఖరికి డిజాస్టర్ గా మారిన రాధేశ్యామ్ సినిమాలో కూడా thaman నేపథ్య సంగీతం అద్భుతమని అభిమానులు కొనియాడారు. అయితే తాజా సమాచారం ప్రకారం thaman ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమాలకు మాత్రమే మ్యూజిక్ ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. కనీసం వంద కోట్ల బడ్జెట్లో మ్యూజిక్ చేయనని నిర్మోహమాటంగా thaman చెప్పేస్తున్నారు. ఇంతకు ముందు వరకు మీడియం రేంజ్ మరియు చిన్న సినిమాలకు కూడా పనిచేసిన thaman ఇప్పుడు సడన్ గా ఇలాంటి నిర్ణయం తీసుకోవటం అందరినీ షాక్కి గురి చేస్తోంది. ఏ సంగీత దర్శకుడైనా తనకు ఎంత రెమ్యునరేషన్ కావాలో చెప్పాలి, కానీ పెద్ద బడ్జెట్ సినిమా అయితేనే చేస్తానని చెప్పే సందర్భాలు చాలా తక్కువ. మరి thaman ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఇకపై చిన్న సినిమాలకు గుడ్ బై చెప్పేసినట్లేనా అనే విషయాలపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.